చెప్పండి, మాట్లాడదాం, చెప్పండి, అదే చెప్పండి, అందరితోనే మాట్లాడదాం. ఎస్, thank అందరికి అందరికి పేరు పేరున, ఊరు ఊరున, గడప గడపన thank you చెప్తున్నాను. తల వంచి మీ పాదాలకు మొక్కుతున్నాను. Thank you so much, thank you so much. ఎవరు ఏది కాదు, నాకంతా మీరున్నారు. మాస్ జై బాలయ్య. Thank you so much. I love you all. నిజంగా నిజంగా నేను అనుకోలేదు ఇక్కడ దాకా వస్తానని, ఇక్కడ దాకా నేను వస్తానని ఎప్పుడూ అనుకోలేదు. ఇక్కడ దాకా తెచ్చారు, thank you. అంతే అంతే, మన మాస్ మహారాజా రవితేజ గారు, ఆయనే నా ఇన్స్పిరేషన్. మనం ఎక్స్పైర్ అయ్యే వరకు ఒకటే మాట, తెలిసిందల్లా ఒకటే, సూటిగా మాట్లాడడం తప్ప ఏది తెలియదు. అలానే మాట్లాడా, అలానే ఉన్నా. కప్పు గెలవని ఫీల్ అస్సలు అవ్వను. మీరందరినీ గెలిచాను, మీరందరూ నాతో ఉన్నారు, చాలు, ఇది చాలు. నా
Move back, India move back.
Support చేసిన ఆడపడుచులందరికీ లవ్ you.
నిజంగా నిజంగా నాకు ఇది ఒక గిఫ్ట్. నాకు ఇది నిజంగా అంటే ఇది మరో జన్మే, నిజం చెప్తున్నాను. మాస్ ఫాలోయింగ్ అసలు ఎవరికి రాదు, వస్తే వాడు మగాడరా. ఒక్క చిన్న రిక్వెస్ట్ డార్లింగ్స్, నేనంటే మీ అందరి అభిమానం ఉంటే ఒక్క అడుగు ఎనికేస్తే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం. నా కోసం రిక్వెస్ట్, ఒకే ఒక్క రిక్వెస్ట్ ప్లీజ్. మనం కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేస్తాం. ఒక్క అడుగు, ఒకే ఒక్క అడుగు కొద్దిగా పెట్టుకుందాం. అర్థం కావట్లేదండి నిజంగా, అంటే ఎంత నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏందన్నా గతం గత బయటికి వచ్చాక మన జీవితం, మన లైఫ్, మన అవకాశాలు, మన సినిమా ఇదే ఇదే మన ఒక్కసారి అందరూ ఒక్కసారి కేక్ చూస్తే ఒక్కసారి కేక్ పోతాం అందరం. సపోర్ట్ చేయండి ప్లీజ్, నా కోసం, నా కోసం సపోర్ట్ చేయండి. మీ అందరితో కలిసి ఒక స్టెప్ వేస్తా, ఓకే? మీ అందరితో కలిసి స్టెప్ వేస్తా, ఓకే? ఒక్కసారి.